Kadapa జిల్లా ప్రొద్దుటూరులో తల్లిని చంపిన తనయుడి హత్య కేసులో తాజాగా మరొక ట్విస్ట్ బయటకు పడింది. హత్య తర్వాత బయటకు వచ్చినటువంటి విషయాలకు పోలీసులకు తండ్రి ఇచ్చినటువంటి ఫిర్యాదుకు పూర్తిగా తేడా కనిపించడంతో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కొడుకు తనను గదిలో బంధించి తన లక్ష్మీదేవి ఎవరైతే తల్లి ఉన్నారో తనని చంపేశాడని తొలుత విజయ్ భాస్కర్ రెడ్డి వెల్లడించాడు. కానీ పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో మాత్రం మాట మార్చేశాడు. హత్య జరుగుతున్నటువంటి సమయంలో తాను అడ్డుపడితే పక్కకు నెట్టేశాడని పేర్కొన్నాడు. దీంతో ఎందుకు మాట మార్చాడని అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇవే కాదు, లక్ష్మీదేవి హత్య కేసు ఎఫ్ఐఆర్లో కూడా మరిన్ని షాకింగ్ విషయాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. దీనిపైన పూర్తిగా ఇప్పుడు ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా ఎలా చంపాడు, ఎందుకు చంపాడు అనే దానికి సంబంధించి రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత విచారణలో కూడా కొన్ని వింత వాదనలు, విచిత్రమైనటువంటి సమాధానాలు యశ్వంత్ చెప్తున్నాడని ఇప్పటికే బయటకు వచ్చిన సందర్భంలో తాజాగా తండ్రి కూడా ఇప్పుడు రెండు రకాల మాటలు చెప్పడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి అంశం అయితే కూడా చర్చకు రావడం జరిగింది. మొదట ఒక రూమ్లో తను స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్ళిన సందర్భంలో డోర్ లాక్ వేశాడు. ఆ తర్వాత చంపిన తర్వాత డోర్ లాక్ తీసి నీ భార్యను చంపేశాను చూసుకో అని చెప్పేసి చెప్పాడు అనేటువంటి ఒక వార్త మొదట్లో బయటపడడం జరిగింది. కానీ ఇప్పుడు పూర్తిగా తన తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంట్లో లేకుంటే ఫిర్యాదులో తనను నెట్టేసి అక్కడి నుంచి తన భార్యను చంపేసి బయటికి వెళ్ళిపోయాడు కత్తితో అనేటువంటి విషయాన్ని, కొత్త అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. నిజంగానే ఇలానే జరిగిందా, లేకుంటే అప్పుడు ఒకలాగా చెప్పి తండ్రి ఇప్పుడు మరొకలాగా మాట మార్చాడా? ఒకవేళ మాట మారుస్తే దానికి గల కారణాలు ఏంటి? ఎందుకంటే తను కూడా ఒక మాట అన్నారు, అంత్యక్రియలు జరిగేటువంటి సందర్భంలో తల్లికి తలకొరివి పెట్టడానికి తన కొడుకును కొంతసేపు పంపించండి, వదిలిపెట్టండి అని పోలీసులకు రిక్వెస్ట్ కూడా చేశాడనేటువంటి వార్త కూడా మనం చూడడం జరిగింది. అంత్యక్రియల సమయంలో ఇంత దుర్మార్గానికి పాల్పడ్డటువంటి కొడుకుని, ఇంత దారుణమైనటువంటి హత్యకు పాల్పడ్డటువంటి కొడుకు పైన ఎందుకు ఈయనకి ఆ మాత్రం సింపతి అప్పుడు లభించింది అనేటువంటిది కూడా ఇప్పుడు చర్చకు వస్తుంది. ఆయన చెప్పినటువంటి రెండు రకాల వాదనలతో ఏదేమైనా కూడా మొదటి నుంచి కూడా తల్లి అంటే పూర్తి ఆగ్రహావేశాలతోటి, పూర్తిగా వ్యతిరేకతతో భావంతో ఉన్నటువంటి యశ్వంత్ ఇంత దారుణానికి ఒడిగట్టిన చెప్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా వాళ్ళు అదే చెప్తున్నారు. ఎప్పుడు కూడా తల్లిలాగా తనని చూడలేదు, తల్లిలాగా మాట్లాడలేదు, ఎప్పుడు కూడా దురుసుగా ప్రవర్తించేవాడు తన తల్లితో. ఫోన్లో కూడా ఎప్పుడు మాట్లాడినా కూడా డబ్బుల కోసం మాట్లాడడమే తప్ప ఇంకా వేరే దేనికి కూడా తన తల్లితో మాట్లాడింది లేదు. ఎప్పుడు కూడా చులకన భావంతోనే చూసేవాడు తన తల్లిని, పోలియో ఉందన్నటువంటి కారణంతో అంటూ కూడా కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగానే ఆమె ఎక్కువగా ఫంక్షన్లు కూడా అటెండ్ కాకపోయేది, తన కొడుకును కూడా తీసుకురాకపోయేది అనేటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇంత దారుణమైనటువంటి ఘటనకు సంబంధించి విచారణలో రోజుకొక అంశం తెరపైకి రావడం అయితే ఈ హత్యకు సంబంధించినటువంటి కొత్త ఆలోచనలను, కొత్త ప్రశ్నలను అయితే లేవనెత్తిస్తున్నాయి. ఏదేమైనా తాజాగా తండ్రి ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు మొదటి రోజు హత్య జరిగినటువంటి దానికి భిన్నంగా కనిపించడం పట్ల అయితే ఒక కొత్త రకమైనటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. రైట్, ఇక ఈ ఘటనకు సంబంధించి మా ప్రతినిధి సుదర్శన్ మరిన్ని వివరాలు అందిస్తారు ఫోన్ లైన్లో. సో సుదర్శన్, ఇప్పుడు తండ్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కొంచెం డిఫరెంట్గా ఉంది మొదటి రోజు చెప్పిన దానికి అనేటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. ఆయన ఏం కంప్లైంట్ ఇచ్చాడు, ఏం ఫిర్యాదు చేశాడు, ఏం జరుగుతుంది అక్కడ?
అదే హత్య జరిగిన రోజు ఏం జరిగిందనే దానిపైన పోలీసులు ఆరా తీశారు. ఒక రకంగా తండ్రిని ప్రత్యక్ష సాక్షిగా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో ఆయన వాంగ్మూలం అనేది చాలా కీలకంగా మారింది. ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదులో చెప్తున్నటువంటి విషయాలు, హత్య జరిగిన రోజు జరిగినటువంటి విషయాల మధ్య పొంతన కుదరట్లేదు. అయితే పోలీసులు అతను తల్లిని చంపిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు, నేను దేవుణ్ణి అని చెప్పాడు అనే విషయాలు ప్రస్తావించారు. అంటే అప్పటికప్పుడు పోలీసులు వెళ్ళి అతన్ని స్వయంగా ఇంట్లోనే స్వాధీనం చేసుకున్నటువంటి విజువల్స్ ను కూడా మనము చూపించే ప్రయత్నం చేశాం. కానీ కొంత టైం పట్టింది అతన్ని ఇంట్రాగేషన్ చేయడానికి, కోర్టులో సబ్మిట్ చేయడానికి. కాబట్టి వీటి మధ్య గ్యాప్ను పూరించుకోవడానికి పోలీసులు ఆ విధంగా చేశారా, లేకపోతే అతని తండ్రి ఎవరైతే యశ్వంత్ ఉన్నాడో యశ్వంత్ తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంటే ఆ విధంగా ఉందా అన్నది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే తనను బెడ్రూమ్ లో బంధించి తల్లిని హత్య చేశాడు, తను బయటికి రాలేకపోయాను, తను బయట ఉనింటే నా భార్యను కాపాడుకునేవాడిని అంటూ కూడా ఆయన చెప్పుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో తాను ఉన్నాను, అయితే తనను బలంగా తోసేశాడు, పక్కకు తోసేసి ఆ తల్లి గొంతు కోసే ప్రయత్నం చేశాడు, తన భార్యను తన ముందే కొడుకు హత్య చేశాడు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. వీటి రెండింటి మధ్య పొంతన కుదరట్లేదు. అయితే దీంట్లో పూర్తి స్థాయిలో కేసు బలంగా నిలబడడం కోసం ఖచ్చితంగా యశ్వంత్కు శిక్ష పడే విధంగా పోలీసులు అయితే కసరత్తు చేస్తున్నారు. దానికి సంబంధించి ఆ క్లూస్ టీమ్స్ తో కానీ అక్కడ ఉన్నటువంటి సీన్ లో ఉన్నటువంటి అన్ని రకాల ఆధారాలను, ఎవిడెన్స్ ను సేకరించే ప్రయత్నం చేసి పకడ్బందీగా దీంట్లో ఛార్జ్ షీటు వేసే ఆలోచనలో పోలీసులు ఉన్నారు. అయితే ఈ ఎంటైర్ కేసులో ఇప్పుడు తండ్రి వాంగ్మూలం అనేది చాలా కీలకంగా మారింది. ఇప్పుడు కంప్లైంట్ లో ఇచ్చిన దాన్ని ఆయన స్టిక్ ఆన్ అయితే మాత్రం తను ఈ హత్యకు సంబంధించి ప్రత్యక్ష సాక్షి అవుతాడు. ఆ విధంగా తను సాక్ష్యం చెప్తే కేసు బలంగా ఉంటుంది, ఖచ్చితంగా యశ్వంత్కు శిక్ష పడే అవకాశం ఉంటుందన్న కోణంలోనే ఆ విధంగా ఏమైనా ఫిర్యాదు ఇప్పించి ఉంటారా అన్న కోణంలో కూడా కొంత అనుమానాలు అయితే కలుగుతున్నాయి. మొత్తం మీద ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ లో పేర్కొన్న విషయాలు అయితే కొంత కన్ఫ్యూజన్ గానే ఉన్నాయని చెప్పవచ్చు.
Right, thank you Sudarshan.